బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ఆయన మహిమను కనపరుస్తున్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. కీర్తన యెహోవా, భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భూమి మీద బ్రతుకుతున్నటువంటి పేదలని, ధనవంతులని, లేక దిక్కులేని వారని, అనాథలని, లేక అందచందములు కలిగిన వారని, అందవికారం కలిగినటువంటి వారని, ధనమున్న వారని, పేదవారని, లేక ఉద్యోగం చేస్తున్న వారు, లేక ఉద్యోగం లేనివారు, ఎవరైనా తీసుకోండి ప్రియులారా, వారందరూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది అని ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే భూరాజులందరూ కూడా నీవు సెలవిచ్చినటువంటి మాటను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నారు. రాజులకు దేవునితో పని లేదు, అధికారులకు దేవునితో పని లేదు అని చెప్పడానికి వీలు లేకుండా రాజుల అధికారులు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ మనం కూడా రాజులమై ఉండొచ్చు, అధికారులమై ఉండొచ్చు, పెద్దలమై ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారమై ఉండవచ్చు. మేము అధికారులం గనక దేవునితో మాకు అవసరం లేదనకుండా దేవుడు అంటూ ఉన్నాడు, భూరాజులందరూ కూడా నీవు సెలవిచ్చినటువంటి మాటను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నారని భక్తులు దేవుణ్ణి వర్ణించినట్లుగా ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనము కూడా నిశ్చయముగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినది. మనతో పాటు రాజుల అధికారులు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది అని అంటే ఎప్పుడు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము? దేవుడు మన జీవితంలో గొప్ప కార్యము, అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం, ఒక నూతనమైన కార్యాన్ని, ఒక మహిమ కార్యాన్ని, ఒక సూచక క్రియను దేవుడు మన జీవితంలో, లేక మన ఫ్యామిలీలో, మన సంఘంలో, మన సమాజంలో, మన వ్యక్తిగత జీవితంలో దేవుడు ఘనకార్యం చేసినప్పుడు దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ఒకవేళ ఘనకార్యం చేసినా చేయకపోయినా భూమి మీద మనం బ్రతుకుతున్నామంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ప్రశాంతంగా మన పనులు మనం చేసుకుంటున్నామంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆరోగ్యంగా ఉన్నామంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రియులారా. ఇంకా దేవుడు నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అనేది మనం వదిలేసి దేవుడు మనల్ని బ్రతికించినందుకు, ఆరోగ్యంగా ఉంచినందుకు. ఎంతోమంది హాస్పిటల్లో ఉన్నారు, రోగాలతో ఉన్నారు, నిద్ర లేక ఉన్నారు, తిండి లేక ఉన్నారు, మనశ్శాంతి లేక బాధపడుతున్నారు. వారికంటే నీ కృపను నాకు మెండుగా నిండుగా అనుగ్రహించవయ్యా అని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నామని ఈ శుభదినాన దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. ఈ సమయంలో మన పరి పరిస్థితులు ఎంత క్లిష్ట కష్ట పరిస్థితులు ఎన్నున్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టి దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి సకలమైన మేలులు ఉపకారాలను బట్టి నిత్యము దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. వారు పేదలైనా పెద్దలైనా, ధనవంతులైనా దరిద్రులైనా, లేక రాజులైనా దిక్కులేని వారైనా ఎవరైనా సరే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇక మీదట దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి మేలును జ్ఞాపకం చేసుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉందుముగాక. ఆరోగ్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుముగాక. మనకున్నటువంటి విద్యాబుద్ధులను బట్టి, జాబ్స్ను బట్టి, ప్రమోషన్ని బట్టి, బిజినెస్ను బట్టి, ఆయురారోగ్యం బట్టి, ఆత్మీయతను బట్టి, దేవుని యొక్క సన్నిధిని బట్టి, దైవ జనులను బట్టి, సమస్తాన్ని బట్టి కూడా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా మేలు పొందిన తర్వాతే కాదు ప్రియులారా, మేలు పొందక మునిపే దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. నిజముగా భూరాజులందరూ కూడా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారై ఉంటున్నారు అని మీరు జ్ఞాపకం చేశారు. మీకు స్తోత్రాలు. నిజముగా మేమే కాదు తండ్రి, భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మానవుడు కూడా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది. రాజులు, అధికారులు, ప్రధానులందరూ కూడా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నదని జ్ఞాపకం చేశారు. కోట్లాది వందనములు తండ్రి. ఈ సమయంలో మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా నాయన ప్రతి వ్యాధిలో, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు కూడా ఎన్ని క్లిష్ట కష్ట పరిస్థితులు, నిందలు, అవమానములు, అనారోగ్యాలు ఎన్ని కలిగిన వాటన్నిటిలో కూడా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మీ నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదాలు మీ బిడ్డలు అనుభవించినట్లు మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకు నువ్వు దీవెన దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, వారి ప్రయత్నాలన్నీ సఫలం చేసినందుకై నాయన, వారి బిజినెస్ సఫలం చేసినందుకై స్తుతిస్తున్నాను. యవన బిడ్డల వివాహాలు తండ్రి సెటిల్ చేసినందుకై స్తుతిస్తున్నాను. ఆయుష్ను ఆయురారోగ్యం ఇచ్చినందుకై స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించమని యేసు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.